Telangana Congress party అంతర్గత కలహాలతో అట్టుడుకుతుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బయటకు బలంగా కనిపిస్తున్నప్పటికీ ఎన్నికల తర్వాత ఈ కలహాలు ఎక్కడికి దారితీస్తాయో అన్న అనుమానం పార్టీ వర్గాల్లో కలకలం రేపుతుంది. ఆరేళ్ల క్రితం పార్టీలోకి వచ్చిన revanth reddy అనూహ్యంగా ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోవడం పార్టీలోని సీనియర్లకు జీర్ణం కావడం లేదు. దీంతో ప్రభుత్వంలో సమన్వయం కొరవడి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు పరిస్థితి ఉంది. మీడియా మేనేజ్మెంట్తో ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ నెట్టుకు వస్తున్నా అది ఎన్ని రోజులు అన్నదానికి ఎవరి వద్ద సమాధానం లేదు. పార్టీలో సీనియర్ నేత ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka ఖమ్మం లోక్సభ స్థానానికి తన భార్య ఇందిరాకు, అదే జిల్లాకు చెందిన మరో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన సోదరుడు ప్రసాద్ రెడ్డికి, మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన కుమారుడు యుగంధర్కు టికెట్ ఆశించారు. మరో సీనియర్ నేత విహెచ్ కూడా ఇదే టికెట్ ఆశించాడు. అయితే వీరెవ్వరికి టికెట్ వస్తున్న దాఖలాలు కనిపించడం లేదు. రేవంత్ మీద మొదట ఆగ్రహం వ్యక్తం చేసిన విహెచ్ తనను కలిసిన తర్వాత తనకు టికెట్ రాకుండా భట్టి అడ్డుకుంటున్నాడని ఆరోపించడం గమనార్హం. ఇక నల్గొండ, భువనగిరి లోక్సభ టికెట్లను komatireddy సోదరుల కుటుంబం ఆశించింది. భువనగిరి రేవంత్ సన్నిహితుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి నల్గొండ టికెట్ జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డిలకు కేటాయించడంతో komatireddy సోదరులు గుర్రుగా ఉన్నారు. ఇక రేవంత్ కు మద్దతుగా నిరంతరం పనిచేసిన అద్దంకి దయాకర్ కు శాసనసభ, లోక్సభ స్థానాలలో మొండి చేయి చూపించారు. పెద్దపల్లి ఎంపీ టికెట్ వివేక్ కుమారుడికి కేటాయించడం పట్ల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆగ్రహంగా ఉన్నారు. ఇక మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడంతో ఆ వర్గాలు, నేతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లో చేరిన దానంకు సికింద్రాబాద్ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డికి చేవెళ్ల, జెడ్పీ చైర్మన్ సునీత మహేందర్ రెడ్డికి మల్కాజిగిరి టికెట్లు కేటాయించడం పట్ల కాంగ్రెస్ ను నమ్ముకొని పనిచేస్తున్న నేతలకు మింగుడు పడడం లేదు. ఈ మూడు స్థానాలలో కాంగ్రెస్ గెలుపును ఆశించడం అత్యాశగానే భావించవచ్చు. రేవంత్ సొంత జిల్లా పాలమూరులో మహబూబ్ నగర్ వంశీచంద్ రెడ్డికి, నాగర్ కర్నూలు ఎస్సీ స్థానాన్ని మాల సామాజిక వర్గానికి చెందిన మల్లు రవికి కేటాయించడం జరిగింది. ఇక్కడ అనూహ్యంగా గెలుపొందిన నూతన ఎమ్మెల్యేలు ఎంతవరకు ఓట్లు రాబడతారు అన్నది ప్రశ్నార్థకమే. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పద్నాలుగు శాసనసభ స్థానాలలో బీఆర్ఎస్ అభ్యర్థులకు వచ్చిన ఓట్లు పది లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది, కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు పదకొండు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఏడు. కేవలం తొంభై ఏడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ఓట్లు అధికంగా సాధించిన కాంగ్రెస్ పన్నెండు స్థానాలు కైవసం చేసుకోగా, బీఆర్ఎస్ పార్టీ గద్వాల్, అల్లంపూర్ స్థానాలతో సరిపెట్టుకుంది. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలలో శాసనసభ ఎన్నికల మాదిరిగా కాంగ్రెస్ ఓట్లు రాబట్టుకోగలదా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఇటీవల కొడంగల్ పర్యటనలో తన నియోజకవర్గంలో మెజారిటీ రాకుండా చేసి తన మీద కుట్రలు చేస్తున్నారని రేవంత్ చెప్పడం కూడా అనుమానాలకు తావిస్తుంది. ఆడలేక పాత గజ్జలు అన్నట్టు రేవంత్ ముందే ఈ వాదనను బయటకు తెస్తున్నాడని, లోక్సభ ఎన్నికలలో తేడా వస్తే తన ముఖ్యమంత్రి పదవికి ముప్పు అని భావించే ఇలా చెబుతున్నాడని భావిస్తున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ అంతర్గత కలహాలు లోక్సభ ఎన్నికల తర్వాత ముదిరి పాకాన పడడం ఖాయమని మీడియా, రాజకీయ వర్గాలలో జోరుగా చర్చలు నడుస్తున్నాయి.